క్రీడలు మానసిక, శరీరక ఉల్లాసానికి దోహదపడతాయని, క్రీడా స్ఫూర్తితో క్రీడాకారులు పోటీల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. గురువారం మండల పరిధి వెల్టూరు గ్రామంలో కీర్తిశేషులు, స్వర్గీయ పబ్బాతి నరసింహారెడ్డి స్మారక, వెల్టూర్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ టోర్నమెంట్ పోటీల్లో ముఖ్యఅతిథిగా పాల్గొని గెలుపొందిన జట్టుకు ట్రోఫీని అందజేసిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. ఈ సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ మానసిక ఉల్లాసాన్ని కలిగించే క్రీడలపై యువతకు ఆసక్తి పెంచడానికి ఇలాంటి టోర్నమెంట్లు ఉపయోగపడతాయని అన్నారు. నేటి యువతరం టెక్నాలజీ వైపు దూసుకెళ్తున్న తరుణంలో గ్రామాల్లో క్రీడలపై ఆసక్తిని పెంపొందించేలా క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. స్వర్గీయ నరసింహారెడ్డి తమకు ఎంతో ఆప్తుడని, వారి కుమారులు గ్రామాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అనంతరం పబ్బాతి రత్నాకర్ రెడ్డి, పబ్బాతి సుదర్శన్ రెడ్డిలు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ను శాల్వాతో సత్కరించారు. అనంతరం టోర్నమెంట్ నిర్వాహకులు పిఎస్ఎస్ చైర్మన్ పబ్బాతి రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ గెలుపొందిన జట్టుకు ట్రోఫీతో పాటు జట్టుకు నలభై వేలు, రన్నర్ జట్టుకు ట్రోఫీతో పాటు ఇరవై వేలు అందజేశామని తెలిపారు.
మన పిల్లలకు కూడా ధన్యవాదాలు. రన్నర్ గా నిలిచినందుకు
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, మాజీ ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడీల సుమిత్ర సుధీర్ రెడ్డి, మాజీ సర్పంచ్ సుదర్శన్, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు చోటు, నాయకులు సురేష్, tournament organisers పాల్గొన్నారు.
ప్రవీణ్ కూడా రావాలి, నా పేరు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. Best bowler man of the series. అలాగే కొత్త కొత్త Mallesham man of the series పొందినందుకు సాయి కీరా ట్రోఫీ కానీ మీరు గ్రహణం చేసుకోండి అని మొదటగా నలభై వేలు ఇవ్వడం జరిగింది. తర్వాత నలభై వేలు మొదటి బహుమతి, ఇరవై వేలు రెండవ బహుమతి. మళ్ళీ పిల్లలందరూ కలిసి నా దగ్గరకు వచ్చి నాన్న ఇక్కడ పైకి రావాలి.
మరియు క్రీడాభిమానులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నాయకులు, ఎప్పుడు ఉన్నా నేను మీ వెంటనే ఉంటానని చెప్పి సంగారెడ్డి నియోజకవర్గాన్ని ఎల్లవెల్లలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దలు సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ అన్న గారికి, అలాగే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆరు జట్లు అంటే ఏమంటారో తెలియదు కానీ ఆరు, ముబారక్ బి రెండు. ఇప్పుడు ఈ ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఇంకా మాట్లాడవలసిందిగా.
ఏదో రాకేష్ అని చెప్పారు. ఆర్గనైజ్ ఎవరు మీరా? రాజేష్ అండ్ టీం గారికి మరియు కెప్టెన్లకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం నిర్వహించిన పోటీలు ఇవి. ఇక్కడ పాల్గొన్నాయి ఆరు ఆరు వెల్టూరు వాళ్ళే, ఇద్దరు మాత్రమే ముబారక్పూర్ వాళ్ళు. అయితే ఒక దురదృష్టం ఏమంటే ముబారక్పూర్ వాళ్ళు దగ్గర దగ్గర వచ్చిపోయిరని తెలిసింది. కాకపోతే ఇక్కడ అదృష్టం ఏమంటే మన ఊరికే రెండు వచ్చినాయి. రెండు వచ్చినాయి కానీ కొంచెం ఏదో భేదాభిప్రాయం కనిపిస్తున్నది. ఇంకో వేరే వాళ్ళకు వస్తే ఓడిపోయిన వాళ్ళందరం మన వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటాం కదా. ఇప్పుడు మననే మనకు వచ్చింది కాబట్టి జర నారాజు ఉన్నాం. ఆ నారాజు కాకుండా దయచేసి ఇది నరసింహారెడ్డి గారికి కొంచెం చింతించవలసిన విషయం. అందరం సంతోషంగా ఉంటే ఆయన ఆత్మశాంతి ఇస్తుంది. కాబట్టి ఎవరు కూడా అన్యత భావించద్దు. నేను ఈ మాట చెప్పినందుకు కూడా ఎవరు ఏమనుకోవద్దు. ఇది మన గ్రామానికే వచ్చింది కాబట్టి మనమంతా ఒకటే, మనమంతా ఒకటే అంతే.
క్రికెట్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ నడిచింది కాబట్టి ముందుగా విన్ అయినటువంటి టీంకు మా కుటుంబ సభ్యుల తరపున, మా సర్వీలు, మా నాన్నగారు అటువంటి పబ్బతి నరసింహారెడ్డి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము ఆరు రోజుల నుంచి ఈ టోర్నమెంటు స్టార్ట్ చేసినాము. రోజు రోజు బాగా ఇబ్బందితోటి టెన్షన్ తోటి మ్యాచ్లు అయితే నడిచినాయి. పెద్దగా క్రికెట్ మీద అవగాహన లే లేదు, జస్ట్ ఇట్లా చూస్తాము వదులుతాము. కాకపోతే మనం అయితే టోర్నమెంట్ పెట్టినామో నరసింహారెడ్డి మా నాన్నగారు అయితే ప్రపంచ కప్ అనే ఫోర్ ఇయర్స్కి వచ్చే ప్రపంచ కప్ మాత్రం ఖచ్చితంగా లాస్ట్ రోజు టీము నడిపించి జరగకుండా కంటిన్యూ చూస్తుండే. మా సుధీర్ బాబు చెప్పినట్టు మంచి మండలంలో కానీ గ్రామంలో కానీ మంచి పేరు సంపాదించుకున్నటువంటి మా నాన్నగారికి మరియు మన ఊళ్ళో ఎమ్మెల్యే తోటి ఉన్నటువంటి మా నాన్నగారు పి రామచంద్రారెడ్డి అప్పుడెప్పుడో ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీలో ఒక పదిహేను వందల సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిండు. తర్వాత నేను మా ఎమ్మెల్యే గారితో ఒక లక్ష పదివేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిన ఘనత నాకు దక్కింది. మా నాన్నగారు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చెప్తుండే, నేను మా ఎమ్మెల్యే తోటి తిరిగి ఆ జమానాలో ఒక పదిహేను వందల సీఎం రిలీఫ్ ఇప్పిస్తే మా బాబు లక్ష రూపాయలు సీఎం రిలీఫ్ ఇప్పించిందని చెప్పి గర్వంగా చెప్పుకుంటుండే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. రాజకీయంగా చాలా అంటే చాలా చురుగ్గా ఉంటుండే. ఏదున్నా ఎంత మా ఎదుటోడు ఎంత కోపంతో ఉన్నా కానీ మాటలతోటి కన్వే చేసే శక్తి మా ఫాదర్కు ఉంటుండే.
పాల్గొన్న అందరికీ నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు. నరసింహారెడ్డి గారు వారి జ్ఞాపకార్థం నిర్వహిస్తున్నటువంటి ఈ క్రికెట్ లాస్ట్ ఇయర్ కూడా మొదటిసారి జరిగింది. ఇది రెండోసారి. వారి జ్ఞాపకార్థంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, పెద్దలు, చిన్నారులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇట్లు రైజింగ్ టైటాన్స్ సహజం, ఓడినా గెలిచినా ఇంకా మనం జిల్లా స్థాయిలో ఎదగాలి, రాష్ట్ర స్థాయి వరకు మీరు పోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, నరసింహారెడ్డి గారు ఆదర్శనీయులు. మరి వారు మాకు కూడా చాలా ప్రేమ చేస్తుండే. ఈ మండల్ మొత్తంలో నచ్చిన మెచ్చేటటువంటి వ్యక్తి మరి నరసింహారెడ్డి గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మనం ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం కూడా అంత చక్కటి మనిషిగా మనం కూడా ఎదగాలని చెప్పి అందరినీ కోరుతూ, ఈరోజు రన్నర్స్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ఆర్గనైజర్స్ ఎవరెవరైతే చేస్తున్నారో మరి వాళ్ళందరూ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ టీంను, ఈ అన్ని టీంలని కలుపుకోలుగా తీసుకెళ్లి సక్సెస్ అయిన మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మా సురేష్ గారికి ఇంకా మా మిత్రులందరికీ, క్రికెట్ మ్యాచ్ అనేది మనం ఆడుతూ ఉంటే ఉల్లాసాన్ని ఉత్తేజాన్ని కలిగిస్తాయి, కానీ చూసే వాళ్ళకి ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తాయి. మనం స్పోర్టివ్గా తీసుకోవాలి. పంతాలు పట్టింపులకు ఎక్కడ కూడా రాకుండా మరి ఇంత చక్కగా నిర్వహించినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా మా రత్నాకర్ గారికి, సురేందర్ గారికి, మా నరసింహారెడ్డి నాన్న లేరు, వారి జ్ఞాపకార్థం చేస్తున్న వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు.